హాయ్ హలో ఫ్రెండ్స్, ముందుగా మా ఛానల్లోని వీడియోస్ అన్నీ చూసి మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much friends. ఈరోజు నేను కార్తీక సోమవారం మా ఇంటి శివయ్య పూజను చూపించబోతున్నాను. నాకు అన్ని మాసాల్లో కన్నా శ్రావణ మాసం, కార్తీక మాసం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను సోమవారం వేకువజామునే పూజ కోసం ముందు రోజు రాత్రే కొన్నిటిని అయితే సర్దుకొని ఉంచేసుకుంటాను. ప్రతి సంవత్సరం కార్తీక సోమవారాలకి, కార్తీక పున్నమికి జిగురుమట్టి తెచ్చుకొని వాటితో స్వయంగా శివలింగాన్ని తయారు చేసుకొని పూజనైతే చేసుకుంటాను. నా శివయ్య రెడీ, నా శివయ్య రెడీ. చీకటితోటే లేచి అన్నీ అప్పుడే సర్దుకొని వెలుగు రాకముందే దీపం పెట్టుకోవాలంటే కుదరదు కదండి. అందుకనే ముందు రోజు రాత్రే నేను సిద్ధం చేసి పెట్టుకుంటాను. అలాగే అరటి డొప్పలు కూడా మనం ఎన్ని దీపాలు అయితే వెలిగించుకుంటా వెలిగించుకోవాలనుకుంటామో వాటన్నిటికీ ఇలాగా నాట్లు అయితే పెట్టి హోల్స్ లాగా అయితే చేసుకుంటాను. మనం వెలిగించే ఆవు ఆవు నెయ్యి దీపాలు అవి వెలుగుతున్నప్పుడు కరిగి మనం ఏ పళ్ళెంలో అయితే వదులుతామో ఆ పళ్ళెం నీటిలో జిడ్డుగా అవ్వకుండా ఉండటం కోసం ఇలా హోల్స్ లాగా అయితే చేసుకుంటే దీపాలు మంచిగా వెలుగుతాయి ఫ్రెండ్స్. అలాగే ఒత్తులు కూడా నైటే నేతిలో నానబెట్టేసుకొని ఉంచేసుకుంటాను. ఇవన్నీ రెడీ చేసి ఒక ఇత్తడి పళ్ళెంలో అయితే సర్ది ఉంచేసుకొని ఇంకా నిద్రపోయి అర్లీ మార్నింగ్ త్రీ థర్టీకే లేచి నెక్స్ట్ నా పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ త్రీ థర్టీకి అయితే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానం చేసి వచ్చి తులసికోట ముందు ఎక్కడైతే దీపం పెట్టుకుంటామో అక్కడంతా కడిగి ముగ్గు వేసుకొని ఇవన్నీ అయితే సిద్ధం చేసుకున్నాను. తమలపాకుల్లోని ముగ్గు వేసి అష్టదళ పద్మం వేసి దానిపైన తమలపాకులుంచి ఒక ఒకవైపు ఏమో పసుపు గణపతిని పెట్టుకొని ఒకవైపు శివలింగాన్ని పెట్టుకొని పువ్వులతో అలంకరించుకున్నాను. పదకొండు ఒత్తులతో అయితే ఐదు దీపాలను తయారు చేసుకుంటాను ఫ్రెండ్స్. వాటిని ఇలా సిద్ధం చేసుకొని ఉంచుకొని అగరవత్తితో దీపారాధన చేయాలంటారు కదా, అలాగని నేను అగరబత్తి వెలిగించి దీపం ముట్టిద్దామంటే గాలి బాగా వేసేయడంతో అస్సలు వెలిగించడానికి అవ్వట్లేదు. ఇంకా చూసి చూసి నేను ఏం చేశానంటే ఇంకా అగ్గిపెట్టి అగ్గిపుల్లతోనే దీపారాధన అయితే చేసుకోవాల్సి వచ్చింది.
మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీ కంటే బాగా చల్లగాలి వేసేయడంతో దీపం వెలిగించడానికి అయితే కొంచెం టైం అయితే పట్టింది ఫ్రెండ్స్. చివరికి ఎలా అయితేనో కానీ ఇంకా దీపారాధన అయితే చేసుకున్నాను. దీపారాధన పూర్తి చేసిన తర్వాత మూడు వత్తులతో కలిగిన అరటి డొప్పనైతే ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసి పసుపు కుంకుమ అక్షతలతో పూజ చేసి అరటి డొప్పని నీళ్ళలో అయితే వదలడం జరిగింది. తదుపరి గణపతి స్వామికి, శివయ్య తండ్రికి హారతినిచ్చి పళ్ళల్లో ఉన్న గంగమ్మ తల్లికి కూడా హారతినివ్వడం జరిగింది. తండ్రి, ఈ లోకంలో ఉన్న నీ బిడ్డలందరినీ చల్లగా చూడు, ప్రకృతి మాత ఒడిలో ఉన్న సర్వజీవుల్ని చల్లగా చూడు అని ప్రార్థించుకున్న ప్రార్థించుకొని ఈ బయట తులసమ్మ తల్లికి కూడా హారతినిచ్చి ఈ విధంగా బయట నా ఈ పూజను అయితే పూర్తి చేసుకొని తదుపరి ఇంట్లో దీపారాధన చేసుకొని ఇంట్లో పూజ కూడా పూర్తి చేసుకున్నాను. ఈ విధంగా అయితే నా కార్తీక సోమవారం పూజ పూర్తయింది ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలాగే మీ ప్రేమ సపోర్ట్ మాకు ఎల్లవేళలా ఉంటాయని భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.